బ్యాక్గ్రౌండ్ ఏంటి?
రవి గారు, మామూలుగా మా అంటే ఊర్లో మీకు పటేల్ పట్వారి వ్యవస్థ తెలంగాణలో మీకు తెలుసు.
ఉమ్, ఉమ్,
మా ఫాదర్ పోలీస్ పటేల్, మా తాత పోలీస్ పటేల్, మా ముత్తాత పోలీస్ పటేల్.
ఉమ్,
మాకు ఎనిమిది వందల ఎకరాల ల్యాండ్ ఉండేది. చుట్టుముట్టుతో ఒక ఇరవై ఊర్లలో మేము చెప్పిందే నడిచేంత అట్లాంటి బ్యాక్గ్రౌండ్.
ఉమ్,
పొలిటికల్గా హైదరాబాద్లో బిజినెస్లో ఉండే బ్యాక్గ్రౌండ్ కాదు.
ఉమ్.
ఇంకా దాంట్లోనే దాయాదులు, పంచాయతీలు, దాయాదుల పోర్లు, హత్యలు, చంపుకోవడాలు, ఆ నేపథ్యం ఎక్కువ మాది. అంటే మామూలుగా ఇప్పుడు రాయలసీమ నేపథ్యంలో ఫ్యాక్షనిస్ట్ సినిమాలు తీపిచ్చే తీసి అట్లాంటి నేపథ్యం ఉన్నోళ్ళు కొంచెం సిగ్గుపడేటట్టు ఆ సినిమాలను అంతా అట్లా పోలరైజ్ పోర్ట్రేట్ చేసిండ్రు. కానీ సరే, ఏ సినిమా కూడా మా కుటుంబం బ్యాక్గ్రౌండ్కి వెళ్తే ఏ ఏ సినిమా స్టోరీ మాకంటే ఎక్కువ కాదు, మేము ఏ సినిమా కంటే తక్కువ కాదు.
ఆ, ఆ, ఆ. అంటే అంత థ్రిల్లింగ్ ఇదా?
అట్లాంటి అట్లా జనరేషన్స్ టుగెదర్ అది అట్లా జరిగింది.
ఓకే.
ఏ ఊరోళ్ళైనా మా ఇంటి ముందర నుంచి నడుచుకుంటూ పోవాలంటే చెప్పులు వేసుకొని పోయేవాళ్ళు కాదు. నేను చూసినప్పుడు కూడా చుట్టుముట్టు ఊర్లలో ఎవడు ఏ పంచాయతీ పెట్టుకున్నా కూడా మా ఇంట్లో మా ఇంటి ముందర ఉండే చెట్టు కిందనే పంచాయతీ దిగాలి.
ఉమ్, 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 ఉమ్.
ఊర్లో ఎవరు రాజకీయం గురించి ఎవరు రావాలన్నా మా ఇంటికి వచ్చి చెప్పి వెళ్ళిపోవాలి. ఆ రకంగా జరిగినప్పుడు జరిగింది. ఇంకా దాని గురించి చెప్పుకోవడానికి కూడా ఏం లేదు.
అంటే దాన్ని మీరు దాన్ని మీరు సపోర్ట్ చేస్తున్నారా? ఇంటి ముందు వెళ్తూ చెప్పులు వేసుకుని వెళ్ళ ఆ, కొంచెం ఫ్యూడల్ ఫ్యూడల్ వ్యవస్థలో ఉంది కదా అది.
ఫ్యూడలే, నేను అందుకే చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ ఫ్యూడల్ వ్యవస్థ నుంచి వచ్చిన కుటుంబమే.
ఆ. బ్యాక్గ్రౌండ్ ఏంటి?
రవి గారు, మామూలుగా మా అంటే ఊర్లో మీకు పటేల్ పట్వారి వ్యవస్థ తెలంగాణలో మీకు తెలుసు.
ఉమ్, ఉమ్,
మా ఫాదర్ పోలీస్ పటేల్, మా తాత పోలీస్ పటేల్, మా ముత్తాత పోలీస్ పటేల్.
ఉమ్,
మాకు ఎనిమిది వందల ఎకరాల ల్యాండ్ ఉండేది. చుట్టుముట్టుతో ఒక ఇరవై ఊర్లలో మేము చెప్పిందే నడిచేంత అట్లాంటి బ్యాక్గ్రౌండ్.
ఉమ్,
పొలిటికల్గా హైదరాబాద్లో బిజినెస్లో ఉండే బ్యాక్గ్రౌండ్ కాదు.
ఉమ్.
ఇంకా దాంట్లోనే దాయాదులు, పంచాయతీలు, దాయాదుల పోర్లు, హత్యలు, చంపుకోవడాలు, ఆ నేపథ్యం ఎక్కువ మాది. అంటే మామూలుగా ఇప్పుడు రాయలసీమ నేపథ్యంలో ఫ్యాక్షనిస్ట్ సినిమాలు తీపిచ్చే తీసి అట్లాంటి నేపథ్యం ఉన్నోళ్ళు కొంచెం సిగ్గుపడేటట్టు ఆ సినిమాలను అంతా అట్లా పోలరైజ్ పోర్ట్రేట్ చేసిండ్రు. కానీ సరే, ఏ సినిమా కూడా మా కుటుంబం బ్యాక్గ్రౌండ్కి వెళ్తే ఏ ఏ సినిమా స్టోరీ మాకంటే ఎక్కువ కాదు, మేము ఏ సినిమా కంటే తక్కువ కాదు.
ఆ, ఆ, ఆ.
అంటే అంత అట్లాంటి అట్లా జనరేషన్స్ టుగెదర్ అది అట్లా జరిగింది.
థ్రిల్లింగ్ ఇదా? ఓకే.
ఏ ఊరోళ్ళైనా మా ఇంటి ముందర నుంచి నడుచుకుంటూ పోవాలంటే చెప్పులు వేసుకొని పోయేవాళ్ళు కాదు. నేను చూసినప్పుడు కూడా చుట్టుముట్టు ఊర్లలో ఎవడు ఏ పంచాయతీ పెట్టుకున్నా కూడా మా ఇంట్లో మా ఇంటి ముందర ఉండే చెట్టు కిందనే పంచాయతీ దిగాలి.
ఉమ్, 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 ఉమ్.
ఊర్లో ఎవరు రాజకీయం గురించి ఎవరు రావాలన్నా మా ఇంటికి వచ్చి చెప్పి వెళ్ళిపోవాలి. ఆ రకంగా జరిగినప్పుడు జరిగింది. ఇంకా దాని గురించి చెప్పుకోవడానికి కూడా ఏం లేదు.
అంటే దాన్ని మీరు దాన్ని మీరు సపోర్ట్ చేస్తున్నారా? ఇంటి ముందు వెళ్తూ చెప్పులు వేసుకుని వెళ్ళ ఆ, కొంచెం ఫ్యూడల్ ఫ్యూడల్ వ్యవస్థలో ఉంది కదా అది.
ఫ్యూడలే, నేను అందుకే చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ ఫ్యూడల్ వ్యవస్థ నుంచి వచ్చిన కుటుంబమే.
ఆ.